నాకు ఈ గ్రే షేడు, పాజిటివ్ షేడు ఇదేమి కనిపించలేదు నాకు. నాకు అబ్సల్యూట్గా ఒక మనిషి ప్రయాణం, అతని ప్రయాణంలో జరిగిన సంఘటనలు. స్పెసిఫిక్గా మీరు ఆ మాట అన్నారు, మంచివాడు చెడ్డవాడిగా మారితే చెడ్డవాడిగా చచ్చిపోతాడు, కానీ చెడ్డవాడు మంచివాడిగా మారితే దేవుడిగా మిగిలిపోతాడు, వాడిని దేవుడు అవ్వనివ్వకండ్రా, చంపేయండి అని.
దేవుడిగా మిగిలిపోతాడు. అవును, ఎక్స్ప్రెషన్ అది.
Expression of the film is this. నాకు అది బాగా నచ్చేసిందండి. నేను నమ్మే సిద్ధాంతానికి కరెక్ట్గా ఫిట్ అయిందండి ఫిల్మ్ నాకు. నేను చచ్చిపోయేటప్పుడు నా కుటుంబం కాకుండా నాకు సంబంధం లేని ఒక్క నలుగురు నా కోసం ఏడవాలి అనే ఫీలింగ్ నాకు. నలుగురు అవ్వచ్చు, ఐదుగురు అవ్వచ్చు, 10 మంది అవ్వచ్చు, 20 అవ్వచ్చు, 200 అవ్వచ్చు, ఒకళ్ళైనా అవ్వచ్చు. ఆ ఒక్కళ్ళనైనా సంపాదించుకున్నానా లేదా అనే ఫీలింగ్ బాగా రన్ అవుతూ ఉంటుంది నాకు. సో నా ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ అదండి. దానికి నేను నమ్మే ఆ సిద్ధాంతానికి పర్ఫెక్ట్ క్యారెక్టర్.